Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాలో కూడా ఒకేసారి ఆరు పథకాల డబ్బులు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుందండి. సో ఏ తేదీ నుంచి ఈ యొక్క ఆరు పథకాలు రిలీజ్ చేయబోతుంది అనేది చెప్తాను. ఏ ఏ పథకాలు రిలీజ్ చేస్తుంది, ఎవరెవరికి ఈ యొక్క పథకాలు వస్తాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముందుగా చూస్తే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు మహిళలకు సంబంధించి అయితే ఈ యొక్క పథకాలను అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క పథకాలన్నీ కూడా డైరెక్ట్ వీరి ఖాతాలో అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి. వీరు అప్లై చేసుకోవడానికి ముఖ్యంగా వీరి దగ్గర అయితే ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈ రూల్స్ అయితే ఫిక్స్ చేస్తుందండి. ఏంటి ఆ రూల్స్ అనేది కూడా ఇప్పుడైతే చెప్పబోతున్నాను. మీరు చేయాల్సిందల్లా వీడియోలో ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి వీడియోలు మీకు మళ్ళీ మీరు పొందాలంటే కనుక తప్పకుండా నన్ను అయితే ఎంకరేజ్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రజెంటు డ్వాక్రా మహిళలు మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఇందులో మరీ ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి సంక్షేమ పరంగా వారికైతే పెద్దపీట వేసిందనే చెప్పవచ్చు. ఇక్కడ డ్వాక్రా మహిళలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో సంయుక్తంగా కొన్ని పథకాలు అయితే తీసుకొస్తుందండి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళలు డ్వాక్రా మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తుందండి. వాటిలో ప్రధానంగా ముఖ్యంగా చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం అండి. ఈ యొక్క పథకం కోసం ప్రజలు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు ఏంటని చెప్పేసి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంలో చూసుకుంటే కనుక ఏపీలో ఉన్నటువంటి మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా ఖాతాలు అయితే పదిహేను వందలు అయితే జమ చేస్తారండి. ఇదే విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు డబ్బులు అయితే వారి ఖాతాలు అయితే పడబోతున్నాయండి. ఇక ఈ యొక్క పథకానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీలో ఉన్నటువంటి అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అవుతారండి. కాబట్టి ఈ యొక్క పథకం చాలా మంచి పథకం అండి మహిళలకి. ఇక అప్లై చేసుకోవడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్, కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా చాలా కొన్నేనండి. ఇక రూల్స్ కూడా యథావిధిగా ఎప్పుడు తీసుకొచ్చేటువంటి రూల్స్ అయితే తీసుకొస్తున్నారండి. కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ చూసుకుంటే కనుక ఆధార్ కార్డు అయితే కావాల్సి అయితే ఉంటుందండి. రేషన్ కార్డు కావాలండి. ఒక బ్యాంక్ అకౌంటు, దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటూ అయితే ఉండాలండి. Caste, income, date of birth certificates అయితే రీసెంట్గా అప్లై చేయించుకున్నవి అయితే కావాల్సి అయితే ఉంటుందండి. ఇవన్నీ యథావిధిగా మన దగ్గర ఉంటాయి. కాకపోతే ఏంటంటే రీసెంట్గా ఉన్నాయా లేదంటే కనుక పాతవి ఉన్నాయా అని చెక్ చేసుకోండి. ఒకవేళ కనుక పాతవి ఉంటే కనుక మళ్ళీ కొత్తగా అయితే అప్లై అయితే చేసుకోండి. కొత్తగా ఏ అయితే మీరు తీసుకుంటారో అవి మాత్రమే ప్రభుత్వ పథకాలు అప్లై చేసుకునే టైంలో ఉపయోగపడతాయండి. కాబట్టి కొత్తగా అప్లై చేసుకుని మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఇక దీని తర్వాత బ్యాంక్ అకౌంట్ కూడా ప్రాపర్గా అయితే చెక్ చేసుకోండి, దానికి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదని చెప్పేసి. ఇక దీంతో పాటు రేషన్ కార్డు అయితే మ్యాండేటరీ అండి. ఎందుకంటే ఆదాయ పన్ను అనేది లెక్కేస్తారండి. అంటే ఆదాయం ఎంత సంపాదిస్తున్నారు ఈ కుటుంబం, ఈ వ్యక్తికి ఎంత ఆదాయం వస్తుంది, వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కనుక్కుంటుందండి. అందుకని రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా అయితే తీసుకుంటుంది. ఒకవేళ కనుక రేషన్ కార్డు లేని పక్షంలో మీ దగ్గర పాన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. పాన్ కార్డు అయితే ఏర్పాటు అయితే చేసుకోండి.
ఇక దీని తర్వాత రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఒకవేళ చదువుకుంటే కనుక టెన్త్ క్లాస్ మార్క్స్ మేము అయితే జిరాక్స్ అయితే పెట్టుకోండి, లేకపోతే అవసరం లేదు. చదువు అనేది ఈ యొక్క పథకాలకి అయితే అవసరం లేదండి. మినిమంగా మ్యాక్సిమం ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోద్దండి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి. ఇక రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే ఫిక్స్ చేస్తుందని చెప్పాను కదండి. ఏ ఏ రూల్స్ అనేది ఇప్పుడైతే చూద్దాం. ప్రధానంగా యాన్యువల్ ఇన్కమ్ క్యాలిక్యులేట్ చేస్తారండి. సంవత్సరానికి విలేజెస్లో అయితే కనుక రెండు లక్షల యాభై వేలు, ఇక సిటీలో చూసుకుంటే కనుక మూడు లక్షల కింద అయితే మినహాయింపు అయితే ఇస్తారండి. ఒకవేళ కనుక మీకు అంతకన్నా ఎక్కువ ఇన్కమ్ వస్తుందంటే కనుక సంవత్సరానికి మీకైతే ప్రభుత్వ పథకాలు అయితే రావండి. దీంతో పాటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ పే చేసి అయితే ఉండకూడదండి. ఇక కార్ అనేది మీరు అయితే పర్చేస్ చేసి అయితే ఉండకూడదండి. ప్రధానంగా ఫోర్ వీలర్ వెహికల్ కార్ అనేది మీ యొక్క ఆధార్ కార్డు పైన రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ట్యాక్సీ, ఆటో, క్యాబ్ లాంటివన్నీ కూడా మినహాయింపు అయితే ఉంటుందండి. Only car, four wheeler vehicle, white board వాహనం మీ పేరు మీద అయితే ఉండకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటే మీకు వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక సిటీలో ఫైవ్ ఎకర్స్, విలేజెస్లో టెన్ ఎకర్స్ కింద అయితే మినహాయింపు అయితే ఇస్తారండి. ఒకవేళ కనుక సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక మీకు వెయ్యి చదరపు అడుగుల లోపే మీ యొక్క ఇంటి స్థలం అనేది ఉండవలసి అయితే ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక మీకైతే ఈ యొక్క ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఆపేస్తారండి, డిజబుల్ చేస్తారు. ఇక దీంతో పాటు కరెంటు బిల్లు కూడా మీరు ప్రతి నెల యూజ్ చేసే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కన్నా లోపే వాడుతూ ఉండండి ప్రతి నెల కూడా. ఎందుకంటే ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. అలా యావరేజ్ తీసుకున్న టైంలో మీకు కనుక కరెంటు బిల్లు ఎక్కువ వస్తున్నట్టు గుర్తించినట్లయితే కనుక అప్పుడు ఆ పథకం మీకు అమలవుతున్నా కూడా ఆ తర్వాత ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి పథకాలన్నీ కూడా డిజేబుల్ చేసే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఈ రూల్ కూడా మ్యాండేటరీగా రాష్ట్ర ప్రభుత్వం ఈసారి కూడా తీసుకురాబోతుందండి. కాబట్టి ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా మీరైతే ఫాలో అవ్వాల్సిన రూల్స్ అండి. ఇక ఈ రూల్స్ అయితే మినిమంగా అయితే ఉండబోతున్నాయండి. దీని తర్వాత ఎన్ని రూల్స్ తీసుకొస్తారని చెప్పేసి మనకైతే ఇంకా అప్డేట్ అయితే లేదు. అయితే దీంతో పాటే మహిళలకి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంతో పాటే Talliki Vandanam పథకం కూడా జత చేసి అయితే తీసుకురాబోతున్నారండి. ఎందుకంటే ఈ పథకం కూడా చాలా ఇంపార్టెంట్ పథకం అండి. విద్యార్థులకు సంబంధించి అయితే ఒక పథకం వర్తిస్తుంది. ఎవరైతే రాష్ట్రంలో విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నారో వారి ఖాతాలో అయితే ప్రతి సంవత్సరం కూడా ఒక విద్యార్థికి సంబంధించి పదిహేను వేలు అయితే ఖాతాలు అయితే పడబోతున్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో గరిష్టంగా ఇద్దరు ఉంటే విద్యార్థులు చదువుతుంటే వారికి ముప్పై వేలు, ముగ్గురు ఉంటే కనుక నలభై ఐదు వేలు రాబోతున్నాయండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఇక విద్యార్థులు ప్రైవేట్ స్కూల్లో చదివినా, ప్రభుత్వ స్కూల్లో చదివినా, ప్రైవేట్ కాలేజీల్లో చదివినా, ప్రభుత్వ కాలేజీల్లో చదివినా తప్పకుండా వారికైతే ఈ యొక్క ఫీజు డబ్బులు అంటే మనకి యొక్క Talliki Vandanam పథకం కింద ఇస్తున్న పదిహేను వేలు వస్తాయండి. తల్లిదండ్రులు ఎటువంటి ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సిన అవసరం అయితే లేదు. కంపల్సరీ ప్రైవేటు అదేవిధంగా గవర్నమెంట్ చదువుతున్న వారి అందరికీ కూడా వస్తాయండి. కాకపోతే ఏంటంటే వారికి సంబంధించి అయితే ఇక్కడ కొన్ని ముఖ్యమైన రూల్స్ అయితే ఉన్నాయండి. ఏంటంటే ఆ రూల్స్ ప్రధానంగా విద్యార్థి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతుండాలండి. ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి వారి స్కూల్లో కాలేజెస్లో డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అయితే కంపల్సరీ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అలా ఉంటేనే వారికి అయితే ఈ యొక్క పథకం అయితే వస్తుందండి, లేదంటే కనుక రాదండి. ఇక దీంతో పాటు విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు, కుటుంబంకి సంబంధించి రేషన్ కార్డు, తల్లిదండ్రులకు సంబంధించి ఆధార్ కార్డ్స్, బ్యాంక్ అకౌంటు, ఇక పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ రెండు విద్యార్థికి సంబంధించి ఉండాలండి. Caste, income, date of birth certificates అయితే విద్యార్థికి సంబంధించి మీరు ముందుగానే ఏర్పాటు చేసుకుంటూ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక మినిమంగా ఈ డాక్యుమెంట్స్ ఉంటే ప్రధానంగా అయితే సరిపోతాయండి. దీంతో పాటు నేను ఇందాక ఏ అయితే రూల్స్ చెప్పానో ఆ రూల్స్ అన్నీ కూడా ప్రజెంట్ ఈ యొక్క పథకానికి కూడా వర్తిస్తున్నాయండి. కాబట్టి ఆ రూల్స్ అన్నీ కూడా మీరు పాటించాలండి. ఈ రూల్స్ అన్ని మీరు పాటించినట్లయితే కనుక కంపల్సరీ మీకు కూడా ఈ పథకం అయితే వస్తుందండి. ఇక అప్లై చేసుకోవడానికి మీరు స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి రిజిస్ట్రేషన్స్ అయితే చేసుకోవచ్చండి. అక్కడే రిజిస్ట్రేషన్స్ అయిపోయిన తర్వాత మీకైతే డైరెక్ట్ ఏంటంటే ప్రైమరీగా చెక్ చేసి తర్వాత ప్రభుత్వం దగ్గరికి ఈ యొక్క అప్లికేషన్స్ అన్ని వెళ్ళిన తర్వాత అక్కడ ఓకే చేసిన తర్వాత మీ చేత తంబు వేయించుకుండి డైరెక్ట్ మీ ఖాతాలో అయితే డబ్బులు అయితే పడతాయండి. ఇక గరిష్టంగా ఇంట్లో ఇద్దరు ఉంటే కనుక ఒకే బ్యాంక్ అకౌంటు, ఒకే ఆధార్ కార్డ్స్ ఇవన్నీ ఇచ్చి కూడా మీరైతే ఒకేలా డబ్బులు అయితే పొందొచ్చండి. ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే కనుక నలభై ఐదు వేలు మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలకు సంబంధించి పథకాలు అయితే ఇక వరుసగా రాబోతున్నాయండి. ముందుగా చూస్తే కనుక సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఈ యొక్క సున్నా వడ్డీ పథకంలో పది లక్షల దాకా కూడా వీరికైతే లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఈ యొక్క పది లక్షలు కూడా వీరైతే అసలు తీసుకున్న అసలు కడితే చాలండి. వీరికి పది లక్షల పైన ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా వీరికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే వేయదండి. అంటే ఇక్కడ బ్యాంకులు ఇంట్రెస్ట్ అనేది పది లక్షల పైన వేస్తాయండి. డ్వాక్రా మహిళలు ఈ యొక్క ఇంట్రెస్ట్ అనేది కట్ట అవసరం లేదు. బ్యాంకులకి డైరెక్ట్ ప్రభుత్వమే డబ్బులు అనేది పే చేయడం అయితే జరుగుతుందండి. ఇక్కడ డ్వాక్రా మహిళలు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలండి. అంటే ఇక్కడ పది లక్షలు డ్వాక్రా మహిళలకి లోన్ అనేది ఇస్తారండి సున్నా వడ్డీ పథకం ద్వారా. ఈ యొక్క లోన్ ఇచ్చిన తర్వాత డ్వాక్రా మహిళలు పది మంది సభ్యులు కూడా ఒకేసారి ఒక లోన్ అనేది తీసుకున్న తర్వాత పది మంది సభ్యులు డివైడ్ అయితే చేసుకుంటారండి. మనిషికి లక్ష చొప్పున తీసుకున్న తర్వాత ఇంత టైంలో వీరైతే తిరిగి కట్టాలని అయితే నిర్ణయించుకుంటారండి. నిర్ణయించుకున్న తర్వాత వీరికి ఎంతైతే ఇంట్రెస్ట్ అయితే బ్యాంకులు వేస్తాయో ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ ఒకేసారి జమ చేయడం జరుగుతుందండి. అంటే ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా కట్ట అవసరం లేదండి. డైరెక్ట్ బ్యాంకులకి డైరెక్ట్ బ్యాంకులకే డైరెక్ట్ ప్రభుత్వమే ఇంట్రెస్ట్ అనేది కడుతుందండి. ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుందండి. ఇక రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు రెండు వేల పంతొమ్మిది ఆ పై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే లోన్లు తీసుకుని ఉంటారో ఈ యొక్క సున్నా వడ్డీ పథకంలో వారందరికీ కూడా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే డబ్బులు అయితే పడతాయండి. కాబట్టి వారు లోన్ తీసుకుంటే కనుక పది లక్షల లోపు వారందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఎంత ఇంట్రెస్ట్ అయిందో ఆ ఇంట్రెస్ట్ డబ్బులంతా కూడా ప్రభుత్వం అయితే జమ చేయబోతుందండి. ఈ రకంగా ఏంటంటే వీరికైతే లబ్ధి అయితే చేకూరుతుందండి. ఇక సున్నా వడ్డీ పథకం మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా, మీ గ్రూప్కి సంబంధించి ఎలిజిబిలిటీ ఉందా లేదా మీరు చెక్ చేసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా మీ యొక్క ఆర్పీని, యానిమేటర్ని కలండి. లేదంటే కనుక మీ యొక్క బ్యాంక్ మేనేజర్ని కూడా అడిగితే వాళ్ళైతే చెప్తారండి. ప్రధానంగా కొత్త గ్రూపులు ఏవైతే ఉంటాయో ఇప్పుడిప్పుడే తీసుకున్న గ్రూపులకి ఆ గ్రూపులకి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉండవండి. ఇక ఓల్డ్ గ్రూపులన్నిటికి ఎలిజిబిలిటీ అయితే ఉంటాయండి. లోన్లు మీరు తీసుకునే సకాలంలో కడుతూ ఉండాలండి. మీ గ్రూప్ హెల్త్ బాగుండాలండి. సో సక్రమంగా మీరు లోన్ కట్టేసినట్లయితే కనుక మీ గ్రూప్ హెల్త్ బాగుంటే కనుక కంపల్సరీ మీకైతే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా అయితే వీరందరూ కూడా బెనిఫిట్ అయితే పొందబోతున్నారండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలకు సంబంధించి నలభై వేలు లోన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. ఈ సంవత్సరం సంబంధించి పదివేల మందిని సెలెక్ట్ చేసి వారికైతే కేంద్ర ప్రభుత్వం సహకారంతో వీరికైతే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. అంటే ఇక్కడ వీరికి నలభై వేలు లోన్ అనేది ఇస్తారండి. సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ పైన ఇస్తున్నారు. సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ అంటే అర్ధ రూపాయి చొప్పున వీరికైతే అవుతుందండి ఇంట్రెస్ట్ అనేది. రెండు సంవత్సరాల కాల వ్యవధి అనేది ఇస్తారండి తిరిగి కట్టాల్సింది. ఈ నలభై వేలు లోన్ అనేది బ్యాంకుల నుంచి అయితే వీరికైతే ఇప్పించడం అయితే జరుగుతుంది. ఇక్కడ వీరు అసలు తీసుకున్న తర్వాత సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ పైన రెండు సంవత్సరాల కాల వ్యవధిలో కడితే సరిపోద్దండి. ఈ యొక్క నలభై వేలు అనేది డ్వాక్రా మహిళలు మాత్రమే ఇస్తారండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో ఒక్కొక్కరు తీసుకోవచ్చు, లేదంటే కనుక ఎంతమందికి కావాలో అంతమంది తీసుకోవచ్చు. గ్రూప్ మొత్తానికి కూడా ఒక డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా చిన్న బిజినెస్లు వ్యాపారాలు చేసుకునే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారిని ప్రోత్సహించేందుకైతే కేంద్ర ప్రభుత్వంతో సంయుక్తంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క నలభై వేల లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఈ సంవత్సరం సంబంధించి పదివేల మందిని అయితే సెలెక్ట్ చేశారు. ఈ యొక్క పదివేల మందికి కూడా ఈ సంవత్సరం అయితే ఇస్తారండి. ఈ యొక్క పథకం కూడా సక్సెస్ఫుల్ అవుతే కనుక అప్పుడు ఈ యొక్క లోన్ ఈ యొక్క లోన్ ఇచ్చే పరిధి అనేది ఇంకా పెరుగుతుందండి. అంటే లోన్ కూడా పెంచొచ్చు. దాంతో పాటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఈ సంవత్సరం పదివేల మందికి ఇస్తున్నారో వచ్చే సంవత్సరం చూసుకుంటే కనుక ఇరవై వేల మందికి అయితే ఇవ్వచ్చండి, ముప్పై వేల మందికి కూడా ఇవ్వచ్చు. ఇలాగే నలభై వేలు అనేది డ్వాక్రా మహిళలు అయితే పొందొచ్చండి. ఇక దీని తర్వాత ఐదు లక్షల లోన్ కూడా వీరైతే పొందొచ్చండి. చిన్న వ్యాపారాలు బిజినెస్లు చేసుకునే వారు వీరు ఐదు లక్షల లోన్ అనేది తీసుకోవచ్చండి. ఈ యొక్క ఐదు లక్షల పైన ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా బ్యాంకులు అయితే వెయ్యవండి. ఫ్రీగానే ఒక లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ చిన్న వ్యాపారాలు, బిజినెస్లు, యూనిట్లు లాంటివి పెట్టుకుని డ్వాక్రా మహిళలు ఎవరైతే సర్వీవ్ అవుదాం అనుకుంటున్నారో వారికి సంబంధించి అయితే ఒక లోన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు సంయుక్తంగా అయితే డ్వాక్రా మహిళలకైతే ఇప్పించడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క ఐదు లక్షల పైన ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా వీరికైతే ఉండదండి. వీరికి ఐదు లక్షల లోన్ అనేది ఇస్తారండి. దీనిపైన మళ్ళీ యాభై వేలు సబ్సిడీ అనేది రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. అంటే వీరికి ఐదు లక్షలు తీసుకున్న తర్వాత ఐదు లక్షలు వీరు కట్టవసరం లేదండి. నాలుగు లక్షల యాభై వేలు కడితే చాలు. లాస్ట్లో మిగిలే యాభై వేలు అనేది రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో అయితే భరించి ప్రభుత్వమే సబ్సిడీ అమౌంట్ కింద యాభై వేలు అనేది జమ చేసుకుంటుందండి. అంటే బ్యాంకులకి రాష్ట్ర ప్రభుత్వమే సబ్సిడీ అమౌంట్ కడుతుందండి. ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళలు వ్యాపారాలు ఎవరైతే చేసుకుంటున్నారో వారికైతే ఈ యొక్క లోన్స్ అయితే ప్రజెంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ మహిళలకైతే ఒక లోన్స్ అయితే ఫస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నట్లయితే మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. దీని తర్వాత మిగతా వారికి కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుందండి. సో ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే అమలు కాబోతున్నాయండి. ఈ యొక్క డిసెంబర్ ఎండింగ్ నుంచి జనవరి ఎండింగ్ వరకు కూడా ఈ యొక్క పథకాలన్నీ కూడా వరుసగా డ్వాక్రా మహిళల ఖాతాలకైతే రాబోతున్నాయండి. ఇక దీని తర్వాత రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం కూడా సంక్రాంతి నుంచి స్టార్ట్ చేస్తున్నారండి. సంక్రాంతి నుంచి కూడా డ్వాక్రా మహిళలు మహిళలు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. ఒక్క ఏసీ బస్సు మినహా అన్ని బస్సుల్లో ఎక్కి ఫ్రీ జర్నీ అయితే వీరైతే చేయవచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేసి అయితే ఉందండి. ఇక్కడ సంక్రాంతి నుంచి ఫ్రీ జర్నీ అయితే మహిళలందరూ కూడా చేయవచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలకైతే శ్రీకారం అయితే చుట్టబోతుందండి. ఇక ఈ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.